ఒంగోలులోని కుట్టుబోయినపాలెం గణేష్ కమిటీ నాలుగో వార్షికోత్సవం సందర్భంగా నగర ప్రజలందరినీ ఆకర్షించే విధంగా ఎప్పుడు ఎక్కడ చూడని విధంగా హైదరాబాద్ బాలాపూర్ విగ్రహానికి ధీటుగా వినాయకుణ్ణి అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేశారు. తల మీద శివలింగంతో కనులు మూస్తూ తెరుస్తూ ఉన్న వినాయకుడు ప్రతి ఒక్కరిని విశేషంగా ఆకట్టుకుంటుంది. శ్రీ వరసిద్ధి వినాయకుని అత్యంత వైభవంగా విశేష అలంకరణ చేశారు. శ్రీ వరసిద్ధి వినాయకుని పూజా కార్యక్రమాల్లో కుట్టుబోయినపాలెం గణేష్ కమిటీ సభ్యులతో పాటు విశేష సంఖ్యలో భక్తులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వరసిద్ధి వినాయకుని విగ్రహాన్ని హైదరాబాద్ బాలాపూర్ విగ్రహానికి ధీటుగా ఈ సంవత్సరం కొత్తగా ఆకర్షించేటువంటి రీతిలో విగ్రహాన్ని ఏర్పాటు చేయటం కమిటీ సభ్యులు తెలిపారు. ఐక్యతతో కలిగి ఏర్పాటు చేయటం, అలాగే అత్యంత భక్తి శ్రద్ధలతో అన్ని కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుట్టుబోయినపాలెం గణేష్ కమిటీ సభ్యులు కుట్టుబోయిన కాళీ యాదవ్, కుట్టుబోయిన అజయ్, ఒంటరి సైడ్ కృష్ణ, గుమ్మడి వెంకటేష్, గుమ్మడి అభినయ్, మిరియం శ్రీను, ఓఎంసీ బలరాం వంశీ, కలిసా కౌశిక్, విజయ్, కుట్టుబోయిన సాయి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ బాలాపూర్లో ఎట్లయితే ఉంటుందో అట్లానే మన ఒంగోలు కుట్టుబోయినపాలెంలో కూడా వినాయకుడు అలానే ఉంటాడు. ఈ వినాయకుడు ప్రత్యేకత ఏంటంటే కళ్ళు మూస్తూ ఉంటాడు, పైన కాలభైరవుడు కన్ను మూస్తా తెరుస్తూ ఉంటాడు, మూడో కన్ను. ఈ వినాయకుడు అన్నదాన కార్యక్రమం జరుగును. అన్నదాన కార్యక్రమం కమిటీ సభ్యులతో మాట్లాడుకొని పలానా రోజున అనౌన్స్ చేస్తాము. నిమజ్జనం డేట్ కూడా ఇంకా ఫిక్స్ కాలేదు, అందరం మాట్లాడుకొని చెప్తాము. నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఒంగోలులో భారీగా చేస్తున్నాం గణేశుడు ఉత్సవాలు. మేము గణేష్ నవరాత్రి ఎన్ని రోజులు జరిగితే చెప్పలేము.
కుటుంబ కాలంలో వేంచేసి ఉన్న గణనాథుడు ఇక్కడ ఇది నాలుగో సంవత్సరం. నాలుగో సంవత్సరం ఇది ఈ వినాయకుడి ప్రత్యేకత ఏంటంటే హైదరాబాద్ బాలాపూర్ గణేష్ ఏ విధంగా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా మేము ఒంగోలు పరిచయం చేయడం జరిగింది. ఈ నాలుగో సంవత్సరం ఈ విగ్రహాన్ని ధూల్పేట నుంచి మేము ఇక్కడ తీసుకొచ్చడం జరిగింది. అలాగే మేము ప్రతి సంవత్సరం ఆ, వినాయకుడి ఊరేగింపు బాగా ఘనంగా చేస్తాం. అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇప్పుడు అన్నదాన కార్యక్రమము ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు. అలాగే నిమజ్జనం కూడా వాళ్ళు ఎన్నుకొని ఆ డేట్ అనౌన్స్ చేస్తాం. ఇది నాలుగో సంవత్సరం మేము ఘనంగా చేస్తున్నాం. ఆ, ఈ ప్రతిసారి ఇలాగే ఈ నాలుగో సంవత్సరం కూడా బాగా జరుపుకోవాలని మేము ఉన్నాము. ప్రజలకి ఇప్పుడు నిత్యం ఆ ప్రసాదాలు అయితే బాగా ఘనంగా చేస్తుంటాం. ఈ నాలుగో సంవత్సరం కూడా జరుపుకుంటాం. లడ్డు యాభై ఒక కేజీ, లడ్డు యాభై ఒక కేజీ. పోయినసారి నాలుగు లక్షల యాభై ఆరు వేలు యాభై ఎనిమిది పోయింది, నాలుగు లక్షల ఇరవై వేలు పోయింది. ఇప్పుడు ఇంకా ఎక్కువ పోవచ్చు. అంటే నాలుగు మూడేళ్ళు ఎక్కువ లడ్డు పైకి ఎక్కువ పెరుగుతుంది. ఈసారి కూడా ఉంటుంది అనుకుంటున్నాం.
ఇది కూడా చాలా ఎక్కువ ఉండిద్ది, నాలుగు లక్షలు రూపాయలు. ఒంగోలులో చాలా బొమ్మలు పెడతారు కానీ దాంట్లో కొంచెం డిఫరెంట్గా I moving అంటే ఏదో కొత్త కాన్సెప్ట్ తీసుకొని వద్దామని ప్రతి ఇయర్ అలాగే మేము మా కమిటీ సభ్యులందరూ చాలా పోరాడి ఉన్న ప్లేస్ ఉన్న ప్లేస్లో కొంచెం చిన్నగా డెకరేషన్ చేసి చేసుకొని చేస్తా ఉన్నాం.